చపాతీ పూరీల్లోకి ఎప్పుడు ఒకే రకం కర్రీ కాకుండా ఒకసారి ఈ విధంగా Aloo Batani kurma ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వెజ్ బిర్యానీ బగారా రైస్ లోకి కూడా ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పాన్ లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసేసి, జీలకర్ర చక్కగా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజ్ టొమాటోని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టొమాటో ముక్కలు బాగా సాఫ్ట్ గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ కర్డ్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి అంతా బాగా కలిపి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఉడికించిన అరకప్పు బఠానీ, అలాగే ఉడికించిన 2 బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్ లో ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పూరీ చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉండే Aloo Batani kurma రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.